ఎస్బీఐ హైదరాబాద్ బ్రాంచ్ను మోసగిచ్చిన కేసులో నేరస్తుడిని అరెస్ట్ చేసింది సిబిఐ. బ్యాంకులను మోసం చేసి బాబాగా అవతారమెత్తిన వి చలపతిరావును తమిళనాడులో అరెస్ట్ చేశారు సిబిఐ అధికారులు. బ్యాంకును మోసగించిన తర్వాత పరారైన చలపతిరావు రాజస్థాన్లో విదితామానంద తీర్థ స్వామీజీగా అవతారమెత్తాడు. వినీత్ కుమార్గా చలామణి అవుతూ బాబాగా పేరు మార్చుకున్నాడు. తమిళనాడు, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్లో బాబాగా తిరిగాడు. ఎలక్ట్రానిక్ షాపుల ఫేక్ కొటేషన్లు, నకిలీ వేతన ధృవీకరణ పత్రాలతో 50 లక్షలు దుర్వినియోగం చేశాడు చలపతిరావు. ఎస్బీఐ నుంచి కోట్ల రూపాయల మేర మోసం చేశాడని చలపతిరావుపై ఆరోపణలున్నాయి. 2004 నుంచి తప్పించుకుని తిరిగాడు. తన పేరు, తన ఇద్దరు భార్యల పేర్లతో పాటు ఈమెయిల్స్, సెల్ ఫోన్ నెంబర్లు మార్చిన విదితామానంద తీర్థ స్వామీజీగా చలామణి అయ్యాడు. కేసు నమోదైన 7 ఏళ్ల తర్వాత తన భర్త చలపతిరావు చనిపోయినట్లుగా కోర్టులో పిటిషన్ వేసింది అతని భార్య. తన భర్త పేరు మీద ఉన్న ఆస్తులను తన పేరున బదిలీ చేయాలని ఆ పిటిషన్లో ప్రస్తావించింది. చలపతిరావు చనిపోయాడని, ఆయన ఆస్తులు బదిలీ చేయాలని దాఖలైన పిటిషన్పై పూర్తిస్థాయి దర్యాప్తు చేసిన సిబిఐ అధికారులు చలపతిరావు జాడ గుర్తించారు. తమిళనాడులోని ఓ గ్రామంలో చలపతిరావును అరెస్ట్ చేశారు.